ఏం చెప్పు చెప్పు ఏమో.
నాకు ఇంకోటి కావాలి.
ఎన్ని తిన్నావు ఈరోజు చెప్పు మార్నింగ్ నుంచి?
నాకు ఇంకోటి కావాలమ్మా.
కావాలి, నాకు కూడా వినపడుతుంది. నువ్వు ఎన్ని తిన్నావు చెప్పు పొద్దున్నుంచి.
నాకు ఇంకోటి కావాలమ్మా.
అన్ని చాక్లెట్లు తింటే ఏమవుతుంది?
ఏం కాదు, ఇంకా ఫుట్బాల్.
ఏం కాదా? పళ్ళు పుచ్చిపోవా? ఎందుకు పుచ్చిపోవు?
నాకు చాక్లెట్ ఇంకోటి కావాలమ్మా.
లేవు, నాన్న తెస్తానులే.
ఇంకోటి కావాలి నాకు.
సరే అయితే స్కూల్కి నడు, నడు స్కూల్కి. మరి ఇట్లనే అల్లరి చేస్తే స్కూల్లో వదిలిపెట్టేస్తా.
నాకు కుట్టుకున్నమ్మా.
ఏం కుత్తుకుందమ్మా
అది అగ్గపట్టి కుట్టుకున్నమ్మా.
అగరబత్తి? మరి నువ్వు ఆడుకుంటే అగరబత్తీలతో కుచ్చుకోక ఏం చేస్తాయి? హాయ్ ఫ్రెండ్స్ అను.
మా చాక్లెట్ కావాలమ్మా. నాకు ఇంకోటి కావాలి.
లేవమ్మా, ఇంకా లేవమ్మా,
చూపిస్తా.
లేవు.
రామా
ఎక్కడున్నాయో చూపించు. పద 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 నువ్వు పద, నేను వస్తా. చూపించు ఎక్కడున్నాయో.
అమ్మ రా.
నువ్వు పద, నీ వెనక నేను వస్తా. ఫస్ట్ నువ్వు పద.
నా మూసుకుంటా.
నువ్వు కళ్ళు మూసుకుంటే నువ్వు కళ్ళు మూసుకుంటే ఏం చేయాలి నేను?
అందులో పోయింది. చాకు చాకు నేను నాకు కళ్ళు మూసుకుంటా.
ఏమి ఉంటే కదా చాక్లెట్లు.
చావమ్మా నాకు
లేవు, అయిపోయినాయి నానా. అన్నన్ని చాక్లెట్లు తింటే పళ్ళు పుచ్చిపోతాయి కేతన్. పళ్ళలే పాములు వస్తాయి నీ నోట్లోకి. బనానా తినైతే, బనానా తిను. వడియాలు తింటావా?
చాకోట్ కావాలి.
వడియాలు ఉన్నాయి, తింటావా?
మా వయసు చెయ్యమ్మా చెయ్యమ్మా చెయ్యి చెయ్యి నాకు
తింటావా? ఉన్నాయి, తింటావా? సరే తెచ్చిస్తా, తిను. అమ్మో ఎన్ని వడియాలో కేతన్కి, ఎన్ని వడియాలో చూడరా. అమ్మో అమ్మకు అమ్మకు అమ్మకి ఇవా?
చూపిద్దాం. చెయ్యను
ఎవరికెవరికి ఇస్తావు?
నీకు వద్దు కప్పులో
కప్పులో పెట్టిస్తాలే కొన్ని. అన్నీ అట్లే ఓపెన్ చేసి పెడితే మెత్తగా అయిపోతాయి వడియాలు. కప్పులో పెట్టిస్తాలే.
వద్దు.
హాయ్ చెప్పు, హాయ్ ఫ్రెండ్స్ అను.
అమ్మ ధ్యానం పెట్టు
పెడతాను చెప్తే.
పెట్టు ధ్యానం.
హాయ్ గాయ్స్ అను. చెప్పవా? అమ్మ video స్టార్ట్ చేసింది.
చేయకు
అదిగో స్టార్ట్ చేసా నేను, చేసినాను,
చేయకు చేయకు
చేసేసినాను ఆల్రెడీ.
చేయకు చెప్పను.
హాయ్ చెప్తావా చెప్పవా? అయితే నాతో మాట్లాడుతుంది, నీతో టూల్, నీతో టూల్
చేతం కాలే.
అట్లే కానీనా? సరే అడుగు. అమ్మ చాక్లెట్ ఆరెంజ్ బ్లూ కలర్ ఇవ్వు అడుగుతావు కదా, అప్పుడు చెప్తా. అగరబత్తికి పొడుచుకొని వడియాలు తింటున్నాడు. అది నోట్లో పొడుచుకుంటుంది నాన్న, చూడుబ్బా గలీజ్ చేయదు, చీమలన్నీ వస్తాయి.
ఏ సీతన్.
ఉమ్.
అది పట్టరాకుంది,
పట్టలేకుంది అది.
పట్టరాకున్నా.
ఆ, పెట్టలేకున్నావా? ఎందుకు పెట్టాలా? చూడు.
పోసిన చేసి మిస్ పోసింగా పోసింది మిస్.
ఉమ్. జస్ట్ మిస్సా? అబ్బో.
చేసి మిస్ పోసిన.
ఉమ్. ఇవేంటి?
వయాలు
ఇవేం వడియాలు? ఇవేం వడియాలు?
బ్యాట్.
బ్యాటా? మరి తినచ్చు కదా నువ్వు.
ఊ బొక్కలు బొ పిసుకుతా పిసుకుతా బొక్కలు బొక్కలు పత్తా పత్తా.
ఉమ్.
చిన్న చిన్ని చిన్నికి బల్ల బల్ల మట్టి దాకుని అంటావు.
ఉమ్.
బల్ల చిన్నికి నన్ను పోమని అంటావా?
నేను బొమ్మన్నానా కిందకి నిన్ను?
ఓ నన్ను ఓ నిన్ను తిండి పంపిస్తా పంపిస్తానని అంటావా?
ఉమ్. ఉమ్.
ఓ నువ్వు నన్ను తిట్టావా?
నేనెప్పుడు తిట్టినా నిన్ను?
నన్ను అయిపోసావా?
ఏమని నడిపించినా?
ఊ దీన్ని ఈ ఒకటి శాఖ తంతాను.
ఉమ్. ఉమ్. ఎట్లుంది?
సేపు ఉందమ్మా,
ఎట్లా సూపర్ చూపించు. సూపర్ ఎట్లా అనేది?
టేస్ట్ ఉందమ్మా, టేస్ట్ ఉంది.
ఆ? టేస్ట్గా ఉందా? అబ్బో, thank you.
Thank you.
అమ్మకు I love you చెప్పవా?
అలాగే అమ్మా.
Love you Ketan. Kiss పెట్టవా అమ్మకు?
నుండి పాట పెట్ట
ఏమి ఇప్పుడేమి బిజీగా ఉన్నావా?
బియ్యలేదు
ఉమ్. మరి ఎందుకు పెట్టవు చెప్పు.
చెప్పిన.
పొడిసేవురా నాయన కంట్లో.
కావాలా?
ఉమ్, నాకేమొద్దు. కిస్ పెడతావా పెట్టవా అమ్మకి?
ఎంత పాట పెట్ట.
కొంతసేపు ఆగితే ఏమి ముహూర్తం కావాలా?
నీకు నీకే నీకేమన్నా గుర్తొచ్చిందా?
చిచ్. ఆ. ఏం గుర్తొచ్చింది?
నీకేమన్నా?
నాకేం గుర్తురాలే. ఆ? నాకేం గుర్తు రాలేదు. ఎట్లా? ఉమ్, మర్చిపోయింది అమ్మ అన్నీ. ఏంది నాన్న అబ్బా అబ్బా. పూజ చేస్తా అంటే ఈ మధ్య డైలీ లోపలికి వచ్చేసి అగరబత్తి తీసుకుంటాడు. నాకు ఒకటి ఇది నాకు ఒకటి ఇస్తావా అమ్మ, ప్లీజ్ అమ్మ, ఇది నాకు ఒకటి ఇస్తావా అగరబత్తి అని తీసుకుంటాడు. గోల చేయకుండా ఉండడం కోసం నేను ఒకటి ఇచ్చేసి బయటకు పంపిస్తున్నా. <laughs> చేసుకుంటే వేస్ట్ అయిపోతుంది, కానీ అక్కడ కూర్చుంటే నన్ను బుర్ర తింటాడని చెప్పి. ఆ, మట్టి పాత్రలో చేద్దామని నేను ఈ మధ్య చేస్తుంటే చిన్నాకి ముద్దగా అవుతుంది అన్నము, సంగట్లాగా చేస్తాను నువ్వు ఏం బాగలేదు, రైస్ కుక్కర్లోనే చేయని మళ్ళీ గొడవ. పైన ఎక్కించింది, మళ్ళీ రైస్ కుక్కర్ దించినాను కిందకి, మళ్ళీ రైస్ కుక్కర్లోనే చేస్తా ఉన్నాను ఈ మధ్య. ఈడేందో బయట అరుస్తా ఉన్నాడు కేతను. ఏంది కేతన్? ఫోటో తీయాలా? రా తీస్తారా.
Hi hello. ఈ మధ్యకాలంలో వీడియోస్ సరిగ్గా చేయట్లేదు కదా, సో నేను ఎప్పుడైనా పెట్టాలనిపించినప్పుడు ఒక వీడియోస్ చేస్తాను. ఒకవేళ ఇంకా ఎప్పుడైనా కుదరలేదు అంటే ఏమైనా ఓల్డ్ వీడియోస్ ఉన్నాయేమో అని చెక్ చేసుకుంటా ఉంటాను. అలాగా ఈరోజు చెక్ చేస్తే నాకు ఈ video కనిపించింది అనమాట. ఇది ఎప్పుడుదంటే జూన్ ట్వంటీ ఫోర్త్ది. ఇవాళ నేను video ఎడిట్ చేసి అప్లోడ్ చేసేది ట్వంటీ సెకండ్ అనమాట. అంటే దగ్గర దగ్గర వన్ మంత్ అవుతుంది. ఇన్ని రోజులకు కానీ ఈ వీడియోకి మోక్షం రాలేదనమాట. వీడియోస్ చాలానే తీస్తూ ఉంటాము. ఒక్కొక్కసారి ఏమనిపిస్తుంది అంటే ఇది వద్దులే, ఇది బాగాలేదేమోలే, ఇది సరిగ్గా రాలేదేమో అలాగ అనుకొని కూడా చాలా వీడియోస్ చూసి అన్నీ మళ్ళీ విని వాయిస్ అంతా డిలీట్ చేయడము అట్లా ఎన్నో జరుగుతూ ఉంటాయి. పెట్టిన video మాత్రమే video తీయము, చాలా వీడియోస్ తీస్తాము, ఎన్ని మళ్ళీ డిలీట్ చేయాల్సింది వస్తుందో అలాగనమాట. ఆ రోజు మండే రోజు బ్రేక్ఫాస్ట్ ఉప్మా చేశాను కేతన్కి చిన్నకి. మధ్యాహ్నంకి లంచ్కి వస్తా అంటే చిన్న మెంతిపప్పు చేస్తూ ఉన్నాను. నేను పని చేసుకుంటూ ఉంటాను, కేతన్ ఏదో ఒకటి చేస్తూ ఉంటాడు హాల్లో కానీ బయట కానీ. డోర్ వేసానంటే ఒప్పుకోడు అనమాట, డోర్ ఓపెన్లో ఉండాలి. నేను కిచెన్లో పని చేసుకుంటా ఉంటే అక్కడ ఏదో ఒకటి చేసేస్తాడు, నాకు భయమేస్తుంది కేతన్తో. అందుకు పిలుస్తూ ఉంటాను అనమాట అప్పుడప్పుడు కేతన్ కేతన్ అని. ఆడ అక్కడే ఉన్నా కూడా ఒక్కోసారి పలకడు, ఒక్కొక్కసారి ఆ ఉన్నా ఏంటి చెప్పు అంటాడు. అలాగా ఏ పని చేసుకుంటున్నా కూడా నిమిషానికి ఒకసారి పిలిచి పిలవడము, పలకపోతే మళ్ళీ వెళ్ళి చూడడము, అలా అయితేనే కేతన్తోటి కేర్ఫుల్గా ఉండాలన్నమాట. లేకపోతే చాలా ఏదో ఒకటి చేసేస్తాడు, భయము. ఇంకా ఏమైనా జరిగిందనుకోండి, అంటే ఏమైనా జరిగిందంటే బై మిస్టేక్ ఏదైనా వాడు చేశాడంటే మళ్ళీ మన మీదకే వస్తుంది, ఏం చేస్తున్నావు నువ్వు అంటారు. ఆడేమో డోర్ వేస్తే అస్సలు ఒప్పుకోడు, ఎందుకు వేసావు అని గోల చేస్తాడు. లేదంటే నా దగ్గరకు వచ్చి వంట రూమ్లో ఏదో ఒకటి అలా బుర్ర తినేస్తూ ఉంటాడు అనమాట. ఇంకా అలాగా పప్పు చేస్తూ ఉన్నాను. లంచ్కి ఒక్కొక్కసారి హెక్టిక్గా ఉంటుంది నాకు. ఆ బ్రేక్ఫాస్ట్ చేసి ఇంట్లో పనులు చేసుకొని కేతన్కి తినిపించేసి నేను ఫ్రెష్ అప్ అయిపోయి దీపం పెట్టేసి తినే నేను తినేసరికి ఒక్కొక్క రోజు టెన్ థర్టీ లెవెన్ అవుతుంది అనమాట. లెవెన్ అయ్యేసరికి అటు ఇటుగా ఒక అలా ఏదైనా ఫోన్ చూసి ఒక పది నిమిషాలు ఎవరైనా ఫోన్ చేశారంటే మళ్ళీ లంచ్ ప్రిపేర్ చేయాల్సింది వస్తుంది.
ఒక్కొక్క రోజు చేయాలనిపిస్తుంది, ఒక్కొక్క రోజు రాకపోతేనే లంచ్కి ఒక పని తగ్గిపోతుంది అనిపిస్తుంది. చిన్న ఏమంటాడంటే మళ్ళీ ఫోన్ చేసి ఒక్కో రోజు రాడు, రానప్పుడు ఏదన్నా మళ్ళీ ఫోన్ చేసి అడుగుతాడు, ఏం చేశారు, ఏం తిన్నారు అని చెప్పి. ఏం చేయలే అన్నాం అనుకో, అంతే మీరు వాడికి ఏం పెట్టకు, నువ్వంటే తినవు, వాడికి కూడా ఏం పెట్టవు, మనుషులు వస్తేనే చేస్తారు లేకపోతే లేదని అరుస్తాడనమాట. అదొక పని తగ్గిపోయినట్టు అనిపిస్తుంది నాకు. అలా ఆ రోజు ఆ పూట కొంచెం ఫ్రీగా ఉంటాను అనమాట. ఒకప్పుడు అసలు పప్పు అంటేనే ఎక్కేది కాదంట చిన్నకి, ఇప్పుడు కొంచెం పర్లేదు బాగానే తింటాడు. అలాగా మెంతిపప్పు, ఒట్టిమిరపకాయల పప్పు అప్పుడప్పుడు అడుగుతాడు పలానాది చెయ్యి అని చెప్పి. మనం అడగకుండా చేస్తే ఒక్కోసారి నేను చెప్పాను నీకు ఇది చేయమని, నాకు వద్దు అని తినడు అనమాట. అది వేస్ట్ అయిపోతుంది అన్నా కూడా తినడు. నాకైతే పప్పు ఆల్ టైమ్ ఫేవరెట్. నాకు ఏ కర్రీస్ ఉన్నా కూడా పప్పు ఉంటే నచ్చుతుంది అనమాట. అంటే వే ఏవైనా వెజ్జెస్ మేము అన్నీ తింటాము, కాకపోతే పప్పు నాకు అన్నిటికంటే ఇష్టం అనమాట. కాకపోతే అది మంచిగా టేస్టీగా చేయాలి. చేస్తే మిగతా కర్రీస్ ఎంత బాగున్నా సరే నాకు పప్పే నచ్చుతుంది అనమాట, లైక్ చేస్తాను. మన కేతనైతే అస్సలు కర్రీసే తినడు, ఎందుకో మరి ఏమో తెలియదు. మేమిద్దరం వెజిటబుల్స్ అన్నీ తింటాము, మ్యాక్సిమం అన్ని వెజిటబుల్స్ తింటాము. ఏం కర్రీ చేసి పెట్టినా కూడా మూసేస్తూనే ఉంటాడు. ఒక రసం అన్నం పెరుగన్నం తప్ప ఏం తినడు. ఎప్పుడు ఆ ఫ్రిడ్జ్ ఓపెన్ చేస్తాడు, చాక్లెట్లు ఉన్నాయా అది ఇది ఏదో ఒకటి గోల చేస్తూ ఉంటాడు. వాళ్ళ నాన్న తీసుకురావద్దంటే ప్యాకెట్లు తీసుకొస్తాడు చాక్లెట్స్. అవి ఉన్నన్ని రోజులు నా బుర్ర తినేస్తాడు. లేనప్పుడు కూడా నేను చూస్తే కదా బాగుంటుంది, లేనా లేనప్పుడు అడుగుతాడు. ఒకవేళ అలా బయటకు వెళ్తే పక్కన షాప్లో రెండు కొనిపిస్తే ఊరుకుంటాడు. కానీ ఇంట్లో ఉన్నాయంటే రోజుకి మినిమం టెన్ అయినా తింటాడు. నేను ఇక్కడ కూర్చొని కళ్ళు మూసుకుంటా, నువ్వు పోయి తీసుకొని రాపో అని నాకే చెప్తాడు. అలాగా మానిపిద్దాము అంటే ఏం కాదులే, చిన్న తింటాడు. ఫస్ట్ ఆఫ్ ఆల్ చాక్లెట్లు చిన్న తెచ్చుకుంటాడు. మధ్యాహ్నం లంచ్కి వస్తాడు కదా, అప్పుడు ఒక బిస్కెట్ ప్యాకెట్, చాక్లెట్స్ ఏ ఒకటి అలా పట్టుకెళ్తాడనమాట. దానికోసం తెచ్చుకుంటాడు. వాడు చూసినాడంటే ఒప్పుకుంటాడా, అవి అయిపోయేదాకా బుర్ర తింటా ఉంటాడు నన్ను. ఆ కిచెన్లో కూడా ఏదో ఇవ్వమని అడుగుతున్నాడు, ఇవ్వలేదు. అందుకే ఏదో ఇసురు కొడుతూ ఏడుస్తూ గోల చేస్తూ ఉన్నాడు అనమాట. సో ఇదే అనమాట video అయితే. I hope నచ్చిందా మీ అందరికీ. నచ్చితే కనుక వీడియోని లైక్ చేయండి. ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ do subscribe చేసుకోండి. Thank you for watching. Bye. Take care. See you in next video.